పలు సుగుణాల ఫాల్గుణ మాస వైశిష్ట్యం విశేషాలు తలుచుకుంటూ అందరికీ శుభాకాంక్షలు, శుభాభినందనలు. శ్రీ మహాలక్ష్మి శ్రీ అయ్యప్ప స్వామి అవతరించినటువంటి విశిష్టమైనటువంటి మాసం ఈ ఫాల్గుణం. అంతేకాదు, మాసాల్లో గుణపరంగా భారతీయ కాలగమనంలో చివరి మాసంగా ఫాల్గుణం విజ్ఞానపరంగా గమనిస్తే ఋతువుల్లో చివరిదిగా ఆ శిశిరం, దీనికి ఆ శిశిరం నుంచి ఆసామయ వసంతంలోకి వెళ్ళేటువంటి ఒక విశిష్టమైనటువంటి ద్వారం తెరిచేటువంటిది. కనుక తలపులకి ఒక విశిష్టతల విశేషతల మాసంగా చెప్పచ్చు పలు సుగుణాల ఈ ఫాల్గుణాన్ని. నిజానికి కొత్త సంవత్సరం ఏవైతే వసంత ఆగమనం ఉందో దాన్ని స్వాగతించడానికి ఆ చిగురుల ఆ చైతన్య స్వరాలు ఏదైతే ఉందో అది సంకేతం సంగీతమయంగా ప్రసరించేటువంటి ఆ పద కవితా పితామహుడు అన్నమయ్య ఆ యొక్క జయంతి చాలా విశిష్టంగా ఈ ఫాల్గుణంలోనే మనకి ప్రత్యేకం. అంతేకాదు, అవతారాల్లో దశావతారాల్లో తొలి అవతారం ఆది అవతారమైనటువంటి మత్స్య జయంతి అది విశిష్టంగా మనకి కొసమెరుపుగా ఈ మాసానికి అందించేటువంటి ఒక విశిష్టత. కనుకనే అక్కడి నుంచి మనకి సృష్టి చైతన్యంగా ఏదైతే సృష్టిగా యుగాది నవ ఉషస్సుల ఉగాది ఉంటుందో అది ఒక విశిష్టమైనటువంటిది. కనుకనే మనకి చాలా ముఖ్యంగా ఈ మాసంలో ప్రారంభించే పనులన్నీ ఎప్పుడు కూడా ఆ నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా చాలా విశేషంగానే అనిపిస్తాయి. భారతీయత వైజ్ఞానిక ఆధ్యాత్మిక దృక్పథాలకి ఒక ఔన్నత్యాన్ని ప్రకటించేటువంటి ఒక విశిష్ట మాసం ఈ ఫాల్గుణం. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో కూడిన పూర్ణిమ వస్తుంది కనుకనే దీనికి పాల్గొన మాసంగా చాలా విశిష్టం. ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి అవతరించడమే కాదు, మనకి ఆ కనకధార స్తోత్ర అవతరణ ఏదైతే ఉందో దాన్ని కూడా విశేషంగా ఈరోజు చెప్తారు. కనుక పౌర్ణమి రోజే రాక్షస పీడను తొలగించేటువంటి హోళికా పూర్ణిమ మనకి విశిష్టంగా జరుగుతుంది. అలాగే వసంతోత్సవం కానీ కనుక ప్రత్యేకంగా ఈ హోలీ వేడుక ఏదైతే రంగుల మయమైందో ఆ రంగులోంచి అసలు అయినటువంటి అంతరంగం యొక్క కాంతుల్ని అందుకునేటువంటి ఒక విశిష్ట మాసంగా ఒక నందన సంభూతమైనటువంటి అన్నమయ్య అవతరించినటువంటి 32,000 సంకీర్తనలు అందించినటువంటి వెంకటేశ్వర వైభవాన్ని వివరించినటువంటి అటువంటి విశిష్టమైనటువంటిది కనుకనే ఆ అన్నమయ్య యొక్క వర్ధంతి కూడా చాలా ప్రత్యేకంగా జరుపుకుంటూ స్మృతి చేసుకుంటూ ఉంటాం. అంతేకాకుండా ఆ తిరువీధుల్లో మనకి బాగా విశిష్టంగా ఏదైతే మనకు భగవత్ సంకీర్తన ఉందో ఆ భగవత్ సంకీర్తనకి ఫాల్గుణంలో చైత్రానికి ఉగాది సభకి ముందుగానే, ఆ వసంత సభకి ముందుగానే జరిగేటువంటి ఒక విశిష్టత, నవీనతకు ఒక స్వాగత గీతికగా ఫాల్గుణం కనిపిస్తుంది. అంతేకాదు మనకి వెంకటాచల వైభవ కీర్తనలో కానీ మనకి వేద దర్పణంగా నిలిచేటువంటి రేవతితోటి ఉదయించేటువంటి ఆ కొత్త సంవత్సరానికి ముందుగానే మనకి చాలా ప్రత్యేకతలు గలటువంటి ఈ పాల్గొనంలో మనందరికీ కూడా మహాభాగ్య ప్రసాదనిగా ఆ లక్ష్మీ జయంతిని జరుపుకోవడం. అందుకని సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తు అంటూ ఓం శ్రీ మహాలక్ష్మి నమో నమః అనుకుంటూ ఆ లక్ష్మీ ఐశ్వర్య ప్రదాయనమైనటువంటి దానికి మనకి విశిష్టమైనటువంటిది కనుక దేవతల యొక్క ఆ మహర్షుల యొక్క విశిష్టంగా మనం చెప్పుకునేటువంటిది కనుకనే ఉగాది ఆస్థానంగా మనకి తిరుమలలో దానికి ముందుగానే మనకి ప్రత్యేకంగా చెప్పండి. ఎందుకంటే ఈ మాసంలో చాలా విశిష్టమైనటువంటి గుర్తు చేసుకున్నటువంటివి మనకి గడియారం వారు కానీ, నాయని వారు కానీ, మునిమాణిక్యం, మధునాపంతుల వీరందరినీ జయంతి చేసుకుంటూనే ముఖ్యంగా భాగవత ఈ భారత రామాయణాలని అందించి తన గళంతో విశేషంగా ఒక ఆధ్యాత్మిక చింతన చేసినటువంటి ఉషశ్రీ వారి జయంతి కానీ, తర్వాత రాయప్రోలు వారు కానీ, దివాకర్ల వారు, ఇలా అందరినీ ముఖ్యంగా ఈకే ఎక్కిరాల కృష్ణమాచారి గారి వీరందరినీ జయంతిగా స్మృతి చేసుకోవడమే కాదు, రాళ్లపల్లి మనకి ముఖ్యంగా మనకి ఎక్కువగా పతంజలి గారు కానీ, నాళం వారు కానీ, సముద్రాల రాఘవాచారి కానీ, తుమ్మల వారిని కానీ వీళ్ళందరినీ కూడా స్మృతి చేసుకునేటువంటి ఒక విశిష్టమైనటువంటి ఈ తరుణంలో సమయంలో మనకి భక్తి చింతన, ఆధ్యాత్మికత, భారతీయత, సాంస్కృతికత ఏవైతే కళ్ళుగా మనకి ఈ భారతీయత ఉందో దానికి విశిష్ట మాసంగా మనం చెప్పుకునేటువంటిది కనుకనే ఎక్కువగా మనకి ఈ ఉగాది ముందుగా వచ్చేటువంటి ఈ పాల్గొనంలో భక్తి చింతనగా మనకి ప్రసిద్ధంగా చెప్పుకునేటువంటి ఒక వేద దర్పణమైనటువంటిది కనుక ఆ వేదనాదాల యొక్క విశిష్టత అందరికీ కూడా శుభాల్ని కలగజేయాలనేటువంటి పలు సుగుణాల ఈ పాల్గొనానికి మనం మనసారా ఈ కాలాన్ని, ఎందుకంటే కాలం దైవస్వరూపంగా కొలిచే విశిష్ట సంస్కృతి సంప్రదాయం కనుక అందరికీ కూడా శుభాల్ని ఆకాంక్షిస్తూ లోకా సమస్త సుఖినోభవంతు, సర్వే జనా సుఖినోభవంతు. ఓం శాంతి శాంతి శాంతి. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.